ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి మనకు తోడుగా సహాయకుడిగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనం ద్వారా తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. దేని గురించి మనం యోచన చేసిన దాని ప్రతి దాన్ని గురించి మన తండ్రి మనకి స్థిరపరచబడతాడు. మీరు ధైర్యంగా ఉండండి, మరి దేవుని కార్యాలను మీరు చూస్తారని మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. మీ ఆలోచన యావత్తు కూడా సఫలపరిచి మరి మన ఎడల మంచి కార్యములు జరిగించులాగున మరి నీ మార్గములన్నిటిలో కూడా వెలుగును ప్రకాశిస్తానంటున్నాడు. ఎవరైతే మా యొక్క జీవితాలు చీకటిగా కొలిమిలో ఉన్నాయో, నా పరిస్థితి ఎటు చూసినా అంధకారమైన పరిస్థితి కలిగి ఉందని బాధపడుతున్నాడో, మన తండ్రి మన మార్గాలకు వెలుగుగా ప్రకాశవంతమైన వెలుగును మనకు ప్రసాదిస్తానంటున్నాడు. అలాంటి చీకటి బ్రతుకులో నుంచి మమ్మల్ని మనకు విడుదల కలిగించులాగున ప్రార్థన చేసుకుందామండి. మనం చూసినట్లయితే భక్తుడైన మరి యబ్బేజు చూసినట్లయితే మరి తన తల్లి మరి యబ్బేజు పుట్టిన సమయంలో నీకు కుమారుడు పుట్టినప్పుడు ఏమి లాభము, నేను చాలా దుఃఖంతో ఉన్న, వేదనతో ఉన్న, కష్టకాలంలో పుట్టాడని చెప్పి మరి వేదన అని చెప్పి యబ్బేజు అనగా వేదన అనే అర్థం వచ్చేలాగా పేరు పెట్టినప్పుడు యబ్బేజు దేవుడి దగ్గర ప్రార్థన చేస్తాడండి. మరి ఈ లోకమైన నా తల్లి నన్ను విడిచినను, నన్ను అందరూ దూరపరిచినను, నన్ను అసహ్యంగా అనుకున్నప్పటికీ నా తండ్రివి నీవే ఉన్నావు, నా పోషకుడు నీవే ఉన్నావు అని చెప్పి ఆయన దేవుని సన్నిధికి దగ్గరగా ఉండి నా సరిహద్దులు విశాలపరిచయ్యా నా తండ్రి, నీ చెయ్యి నాకు తోడుగా ఉండమని మరి యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు యబ్బేజు ఆ యోచన దేవుని సన్నిధిలో దేని గురించి అయితే యోచించాడో ఆ యోచనను స్థిరపరిచాడండి తండ్రి. ఏం చేశాడు? ఆయనకి సరిహద్దులను విశాలపరిచారు. మరి ఆయన చెయ్యి తోడుగా ఉండి ఆయన ఆశీర్వదించారు. ఎవరైతే అవమానించారో, నిందల పాలు చేశారో, అసహ్యించుకున్నారో వారందరూ కూడా యబ్బేజు దగ్గరకు చేరినట్లుగా దేవుడు సహాయం చేశాడు. మనకు కూడా ఈ లోకంలో అనేక వేదనలు, బాధలు, ఇబ్బందులు ఎదురవ్వచ్చు. మనల్ని ఎవరూ కూడా ఈ లోకంలో పట్టించుకోకపోవచ్చు. ఒంటరి వారు అయిపోయాము అని కుంగిపోయిన పరిస్థితిలో నుంచి కూడా మన తండ్రి మన చేయి పట్టి మనల్ని ముందుకు నడిపిస్తాడు. మన మార్గాలకు వెలుగు చూపిస్తాడండి. మనకు తండ్రిగా సహాయకుడిగా ఉంటున్నాడు. మరి భక్తిహీనులు చూసినట్లయితే భక్తిహీనుల ఆశను భంగము చేయనని మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో మనం భక్తి కలిగి ఉండాలి. భక్తిహీనులు ఎన్ని ఆశలు చేసిన వారికి భంగమే కలుగుతుంది. కానీ మరి నీతిమంతులు, యథార్థవంతులు, దేవుని సన్నిధులు భయభక్తులు కలిగిన వారందరూ కూడా ఆయన యథార్థతను బట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆయన కార్యం జరిగించాడండి. ఆయనని మనం నీతి కలిగిన, నీతికి ఆధారమగిన తండ్రిని మనం మొరపెట్టినప్పుడు ఆయన మనకు తప్పక ఉత్తరం ఇస్తానని మనతో మాట్లాడుచున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనలో ఉన్న పిరికితన ఆత్మను తీసివేసి ధైర్యపరిచి మరి దేవుని సన్నిధికి దగ్గరగా ఉండి మనం దేవుని కార్యాలు చూచులాగున మరి ప్రార్థన చేసుకుందామండి. ఎంతో మంది జీవితాల్లో మనం ఈ కార్యాలు అనుకున్నాం, కానీ అనుకున్నవన్నీ కూడా జరగకపోవచ్చు. కానీ మనం దేవుని చిత్తానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు మన జీవితం సంతోషకరంగా ఉంటుందండి. ఈ లోకంలో కొన్ని రోజులు మాత్రమే కష్టాలు, ఈ సమస్యలు, ఈ బాధలు. కానీ దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నట్లయితే మనం అనుకున్నది దేవుని చిత్తానుసారంగా జరగాలని మనం ప్రార్థన చేసి యోచన చేసినట్లయితే మన తండ్రి దాన్ని తప్పక జరిగిస్తాడండి. మన కార్యములను తప్పక నెరవేర్చే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. అటు రీతిగా మన కుటుంబంలో ప్రతిరోజు ప్రార్థననే బలిపీఠాన్ని, ప్రార్థననే ధూపాన్ని వేద్దామండి. మొదటిగా దేవుని సన్నిధిలో దేవుని పాదాల దగ్గర మొదలుపెట్టి మన పనులన్నీ చేసుకునేలాగున ఈ రోజంతయు మనకు తండ్రి యొక్క కృపాక్షేమములు మన వెంట వచ్చినట్లుగా మరి మన భద్రత కొరకు, కుటుంబ క్షేమముల కొరకు, సంఘముల కోసం, సహవాసముల కోసం, అనేక మంది భక్తిహీనుల కోసం, నశించిపోచున్న వారి కోసం మనం ప్రార్థనలు చేస్తున్నాం. ప్రతిరోజు ఈ ప్రార్థనల ద్వారా మీరు అందరూ బలపడుచున్నారని నమ్ముచున్నాను. మీ అందరూ నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి మనందరము కలిసి ప్రతిరోజు ప్రార్థన చేసుకుందాం. దేవుని ఆధ్యాత్మిక జీవితంలో బలపరుచుకుని మనల్ని మనం దేవుని సన్నిధికి దగ్గరగా ఉండేవారిగా ఉందామండి. మరి ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మరి లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలయ్యా. అయోగ్యత లేని వారం, ఎందుకు పనికిరానిటువంటి మా జీవితాలను ప్రభా నీ యొక్క బిడ్డలుగా, నీ కుమారులుగా, కుమార్తెలుగా, నీ వారసులుగా మమ్మల్ని సిద్ధపరచుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం అన్నా. నీ పాదముల యొద్దకు వచ్చి మేము స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకోగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాము. రాత్రంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చి సజీవులుగా లేపి నీ నామాన్ని స్తుతించడానికి నాయన మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభా. నాయనా నా తండ్రి, ఎంతో బలహీనతల నుంచి మమ్మల్ని లేవనెత్తుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ సహాయమును పంపించండి. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించుండగా నా తండ్రి నీ సహాయం మాకు కావాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట ఏకీభవిస్తారు అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా యోచన అంతయు స్థిరపరుస్తానని చెప్పుచున్నారు. మా మార్గములో నా తండ్రి వెలుగు ప్రకాశింప చేస్తానని మాట్లాడుచున్న దేవుడవు నీవే అన్నావు ప్రభా. ఆనాడు యబ్బేజు యోచన నువ్వు ఆలకించావు, స్థిరపరిచావు ప్రభా. యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు వందనాలు నాయన. ఈ లోకంలో మమ్మల్ని అందరూ నువ్వు విడిచినను ప్రభా, మా చేయి విడువని దేవుడవు, మా చేయి పట్టిన మమ్మల్ని ముందుకు నడిపించగలిగిన దేవుడవు, సహాయకుడవు నీవే ఉన్నావు ప్రభా. మాలో ఉన్న ప్రతి పిరికితల ఆత్మను తీసివేసి ధైర్యము వహించండి ప్రభా. ధైర్యము కలిగి జీవించటం మాకు నేర్పించండి ప్రభా.
ఏ కార్యమును ప్రభా మేము నాయన ఎలా చేయాలో, ఎలా నడుపుచ్చుకోవాలో నీ సన్నిధిలో నీ చిత్తానుసారమైన జీవితాన్ని పొందుకోగల కృపను మాకు దయచేయండి. ఆశపడి ప్రాణమును తృప్తిపరుచున్నట్లుగా నా తండ్రి మేముండులాగున కృపను దయచేయండి ప్రభా. భక్తిహీనుల ఆశ భంగమవుతుందన్నావు ప్రభా. అలా కాకుండా భక్తి కలిగి నీ సన్నిధిలో ప్రభా ప్రార్థనలు చేయగల కృపను దయచేట్లుగా సఫలపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని బలపరచగలిగిన దేవుడవు నాయన. మా సహాయకుడవు నీవే ఉన్నావు, మా పోషకుడవు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన నా తండ్రి అవధీతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము పడిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయగలిగిన సహాయకుడవు నీవే ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా దేవా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల దయచేయండి. బిడ్డలు నాయన ఏ అవసరతల గురించి, ఏమి గుట్ల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారో ప్రభా, ఆ కార్యములన్నీ సఫలపరచమని కోరుచున్నాము నాయన. సఫలపరిచి యెహోవా నేనై ఉన్నానని వాగ్దానం చేస్తున్న దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మా ఆలోచన స్థిరపరచు వాడవు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేని గురించి ఏ బిడ్డలని సన్నిధిలో అడుగుచున్నారో ప్రభా అన్నిటిని సఫలపరచండి నా తండ్రి. నీకు వందనాలు. చాలా మంది బిడ్డలకు డిఎస్సిలో నా తండ్రి జాబ్స్ ఇచ్చినందుకు నీకు వందనాలు. ఇంక ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారి పక్షాన కార్యము జరిగించండి ప్రభా. నీకు వందనాలు. కుటుంబంలో జాబ్ లేక ఎన్నో ఇబ్బందులు పడుచున్న కుటుంబాలు ఉన్నాయి నా తండ్రి. వారికి నా తండ్రి మంచి జాబును సిద్ధపరచండి నా తండ్రి. కుటుంబంకి ఎంతో ఆర్థికమైన అవసరం కదా ప్రభా, అలాంటి జాబుని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఇంటర్వ్యూస్ని సిద్ధపరచండి ప్రభా. నువ్వు తోడుగుండి నడిపించండి నాయన. మా ఆలోచన కాదయ్యా, నీ ఆలోచన చొప్పున మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. ప్రతి విధమైన అవసరతను తీర్చండి ప్రభా. ఏ బిడ్డలకి ఏ అవసరతలు ఉన్నాయో, ఏ ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో, ఎవరి దగ్గర నుంచి ద్రవ్యము రావలసి ఉన్నదో ప్రభా, వాటిలన్నింటిని మీరు సిద్ధపరచండి నాయన. వీళ్ళు తిరిగి ఎవరికి కట్టదలిచి ఉన్నారు వారికి కట్టుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి ప్రతి ఆర్థిక పరిస్థితి నుంచి మెరుగుపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నీతి కలిగిన నా తండ్రి జీవితం మాకు దయచి, మా నీతికి ఆధారమగు దేవుడవు నీవే ఉన్నావు. మీకు మొరపెట్టినప్పుడు మీరు మాకు ఉత్తరం ఇస్తారని మాట్లాడుచున్న దేవుడు నీ సన్నిధిలో ప్రభ మొరపెట్టడం మాకు నేర్పించండి. భక్తి కలిగి జీవించటం మాకు నేర్పించండి. ప్రార్థన చేసే వారికి మమ్మకు నా తండ్రి నాయనా నా తండ్రి మాకు మా ప్రార్థన ఎడతెగక నీ సన్నిధిలో ప్రార్థన చేసి ప్రయత్నించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు ఉద్యోగాలకు వెళ్ళి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సహాయం తెచ్చి, ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా ఉన్నట్లు సహాయం తెచ్చి, ఇంక్రిమెంట్స్ విషయంలో, ప్రమోషన్స్ విషయంలో నీ సన్నిధికి మార్గాలు తెరవమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీకు స్తోత్రములు. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించమని కోరుచున్న, గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం బిడ్డలకు సిద్ధపరచమని కోరుచున్న, ఇతర దేశాలకు వెళ్ళడానికి సిద్ధపడుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి నాయన. వీసా వచ్చుటకు సహాయం తెచ్చి, పాస్పోర్ట్ వీసా వచ్చుటకు సహాయం తెచ్చి, వారి మార్గాల తోడుగా నడిపించండి నాయన.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. డెలివరీ కోసం హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డను క్షేమంగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఎవరైతే బిడ్డలు హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో ఆ బిడ్డను బలపరచండి నాయన. ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళుచున్నారో మంచి రిపోర్ట్స్ ను సిద్ధపరచండి. ప్రతి దీర్ఘకాల సంబంధ వ్యాధులను దూరపరచండి. ప్రతి బిడ్డల చుట్టూ మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి మీరు కార్యం జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. నీ కృపా వాక్కుల చేత మమ్మల్ని బలపరచగలిగిన సహాయకుడవు నీవే ఉన్నావు ప్రభా. మా బిడ్డల బిడ్డలు కూడా నా తండ్రి నీ సన్నిధిలో కట్టబడే బిడ్డకు కూడా ఉంటకు సహాయం తెచ్చి యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండా ఉన్నట్టు ప్రతి బిడ్డల చుట్టూ నా తండ్రి మీరే కంచి వేయండి నాయన. యవన కాలంలో ప్రభా చీకటి శక్తులకి నా తండ్రి నాయన ఈ లోకమైన నా తండ్రి మత్తు పానులకు బానిసలైపోతున్నారు. దుష్టులు అనేక రకాలుగా వారి ఆలోచనలు పాడు చేస్తున్నాయ్యా. అలాంటి ఆలోచనలకు నా తండ్రి నాయన విధానాల్లో ఉన్న ప్రతి బిడ్డలకు విడిపించండి నాయన. అంధకార చీకటి శక్తుల నుంచి విడుదల దయచేయండి ప్రభా. ప్రతి గృహంలో ఏలుబడి చేస్తున్న ప్రతి దుష్టుడను ప్రభా తొలగించమని కోరుచు నీ వెలుగు ప్రసరింప చేయండి. మా మార్గాలకు వెలుగును ప్రసరింప చేస్తానని మాట్లాడుచున్న మా గృహంలోకి రండి నా తండ్రి. మా గృహాల్లో నీ వెలుగును ప్రసరింప చేయండి ప్రభా. ప్రార్థనని బలిపీఠాన్ని కట్టుట, ప్రార్థనని ధూపాన్ని వేయుట మాకు నేర్పించండి నాయన. అట్టి ప్రార్థనలు నడిపించమని కోరుచున్న ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నాయన నూతన వాగ్దానాన్ని వారు పొందుకునేలాగున సహాయం తెచ్చే సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి పక్షాన ఉంచండి ప్రభా. ఏ కీడు పొంచి ఉన్నది తప్పించి మేలుగా మార్చబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు నాయన. దైవ సేవకుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకో, వారి బిడ్డల కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుచున్న ప్రాంతాలన్నింటిని దీవించబడుటకు సహాయం తెచ్చే నీ వాక్కుల చేత ప్రతి బిడ్డలను బలపరచమని కోరుచున్నాము నాయన. అంత్య దినాలు అపాయకరమైన దినాలు మేము ఉన్నాం ప్రభు. ఏ బిడ్డలు కూడా నశించిపోవడానికి ఇష్టం లేదు నాయన. ప్రతి బిడ్డలకు నీ రక్షణ సువార్త అందించుటకు సహాయం దయచేయండి ప్రభా. ఈ రోజంతే మేము చేయ పనుల్లోను, ప్రయత్నాల్లోను, రాకపోకల్లోను మీరు ప్రతి బిడ్డలకును మాకును మీరు సహాయకుడిగా ఉండి ఈ రోజు ఇచ్చిన నా తండ్రి వాగ్దానం యోచన స్థిరపరచండి. మా ప్రార్థన అంగీకరించండి. మా మార్గాలకు వెలుగు ప్రసాదిస్తారని నమ్ముచు ప్రభా. త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.